Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మిథున రాశి వారికి ట్వెల్త్ ఫిబ్రవరి నుంచి ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము గోచర గ్రహ రీత్యా అయితే తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. మరియు మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు మరీ ఈజీగా అర్థమవుతుంటది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో మిథున రాశికి సంబంధించిన కొత్త కొత్త విషయాలను ఈ ఛానల్ లోపల చెప్పడానికి ప్రయత్నించుతుంటా, కాబట్టి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీక్లీ వన్ టైం మనం ఇన్స్టాగ్రామ్ లోపల లైవ్ కూడా అవుతుంటాము. కుదిరినట్లయితే ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అవడానికి ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి లాస్ట్ ఒక వన్ మంత్ గమనించినట్లయితే లాస్ట్ ఒక వన్ మంత్ గమనించినట్లయితే తెలియని ఒక రకమైన అజ్ఞాత భయం వెంటాడింది. తెలియని ఒక రకమైన అజ్ఞాత భయం అయితే వెంటాడడం జరిగింది. దేనివల్ల? రాశి నుంచర అష్టమ స్థానం లోపల రెండు గ్రహాలు ఉండేది. ఒకటి సూర్యుడు, రెండోది బుధుడు. అష్టమ స్థానంలో ఉండడం వల్ల లేదా చాలా మార్పు జరిగింది. అంటే మార్పు అంటే ఎక్కడ జరిగింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యానికి సంబంధించిన విషయాల లోపల చాలా చాలా మార్పు జరిగింది. అది మీరు నెగటివ్ అని అనుకోండి, పాజిటివ్ అనే అంత అవకాశం అయితే లేదు. Because ఎందుకంటే అష్టమ స్థానంలో ఏదైనా ప్లానెట్ వెళ్తే ఆ ప్లానెట్కి అంత ఎనర్జీ కలగదు, అంత ఎనర్జీ అక్కడ దక్కదు. అని సూర్యుడు కూడా అష్టమ స్థానంలో ఉండడం వల్ల, ఆత్మవిశ్వాస కారకుడైన సూర్యుడు కూడా అష్టమ స్థానంలో ఉండడం వల్ల కాస్త బలహీనంగా అవ్వడం జరిగింది. లాస్ట్ వన్ మంత్ చూసుకున్నైతే ఫిఫ్టీన్త్ జనవరి నుంచి మిథున రాశి వారికి తెలుసు ఎలా ఉన్నారు వాళ్ళు. వాళ్ళ పట్ల వాళ్ళకి విశ్వాసం లేదు, ఏదో ఒకటి రకమైన కాస్త గిల్టీ ఫీలింగ్ అయితే చూసే అంటారు వాళ్ళు. రాబోయే రోజులు ఎలా ఉండబోతుంది? ఇక ఫిబ్రవరి ట్వెల్త్ నుంచి ఎలా ఉంది? బాగుంది. చెప్పాల్సిన ఒక మాటలు ఎలా ఉందంటే అప్పటిలా కాకుండా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లోపల ఈ ట్వెల్త్ ఫిబ్రవరి నుంచి మిథున రాశి వారికి బాగుండడం మొదలవుతుంది. అలాగే చూసుకున్నది జనవరి ఫస్ట్ నుంచి మేము బాగాలేదు, కానీ ఫిబ్రవరి ట్వెల్త్ నుంచి మేము బాగా మంచి రోజులు రాబోయే రోజులు రాబోతున్నాయి. ఎలా తెలుసుకోండి? రాశి లోపల కుజుడు ఉన్నాడు, షష్టాధిపతి, అదే రకంగా ఏకాదశాధిపతి రాశి లోపల కుజుడు ఉండడం వల్ల ప్రత్యేకంగా ఇంతవరకు మీకు ఏవైతే చూసారో చూడండి, మీకు ఇబ్బందులు వచ్చాయి. ఆ ఇబ్బందుల్ని చాలా గట్టిగా ముందుకు తీసుకెళ్ళడానికి మీకు సహకారం చేసిన వాళ్ళు ఇద్దరే ఉన్నారు. ఒకటి భాగ్యస్థానంలో ఉన్న శనిదేవుడు, రెండోది మీ రాశిలో ఉన్న కుజుడు. ఈ రెండు గ్రహాలు మీకు చాలా ధైర్యం ఇవ్వడం జరిగింది. ఈ రెండు గ్రహాలు మీకు చాలా చాలా ధైర్యాన్ని ఇచ్చారు, చాలా మీకు ధైర్యం ఇవ్వడం జరిగింది.
అని కుజుడు కూడా మీకు మంచి రిజల్ట్స్ ఇచ్చాడికి మరి అంత బ్యాడ్ చేయలే. హా, కాస్త ఏంటంటే అప్పులు ఎక్కువ చేయించాడు కుజుడు ఈ టైంలో, ఈ పీరియడ్లో ఏంటంటే మిథున రాశి వారికి అప్పులు చాలా చేయించాడు. అని అప్పులతో పాటు తెలియని ఒక భయంతో పాటు కాస్త కొద్దిగా అన్సెక్యూరిటీ ఫీలింగ్ కూడా ఈ కుజుడు మిమ్మల్ని మీతో చేయించాడు. కాస్త ఆక్రోశానికి రావడము, తొందరపాటు చేయడము, తప్పు నిర్ణయాలు తీసుకోవడం, ఇది మిథున రాశి వారు కుజుడు చేయించాడు, కాదనట్లేదు. కానీ ఇప్పుడు ఏదైతే గ్రహస్థితి ఉందో, ఎందుకంటే ప్రెజెంట్ నవమ పంచమ యోగం కండిషన్ నడుస్తుంది. శనిదేవుడు, సూర్యుడు, అలాగే బుధుడు, ఈ మూడు గ్రహాలు భాగ్యస్థానంలో ఉన్నాయి ప్రెజెంట్. అని తృతీయాధిపతి భాగ్యస్థానంలో భాగ్యాధిపతి వెంట ఉండడం వల్ల ఇది చాలా మంచి యోగం. ఇది దీన్ని మనం ఒక రాజయోగం అంటాం దీన్ని. అని రాశాధిపతి కేంద్రాధిపతి కూడా భాగ్యస్థానంలో ఉండడం, దీన్ని కూడా కేంద్ర త్రికోణ రాజయోగం అంటారు. ఇది చాలా మంచి రాజయోగం. ఎవరి ప్రెజెంట్ అయితే ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా ట్రావెలింగ్కి సంబంధించి ఏజెన్సీ బిజినెస్ ఉన్నట్లయితే వాళ్ళకి రాబోయే రోజుల్లో చాలా బాగుండబోతుంది. ట్రావెలింగ్ ఏజెన్సీ, ట్రావెలింగ్ బిజినెస్ ఎవరికైతే ఉందో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ఎవరైతే ప్రత్యేకంగా కన్స్ట్రక్షన్కి సంబంధించి పని చేస్తున్నారో, బిల్డింగ్ మెటీరియల్ కావచ్చు, బిల్డర్స్ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా రాబోయే రోజుల్లో బాగుండబోతుంది. ఎవరైతే ప్రత్యేకంగా ఇక్కడ స్పిరిచువల్ లోపల చాలా ధర్మ ప్రబోధన గురించి ఎవరైతే చాలా ఎక్కువ స్పీచెస్, చాలా ధర్మంకి సంబంధించిన మోటివేషన్ చేస్తుంటారో, చెప్తుంటారో వాళ్ళకు కూడా బాగుండబోతుంది. అంటే చెప్పాల్సింది ఏంటంటే మిథున రాశి వారు కాస్త మంచి రోజులు వచ్చాయని మనం చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు కొద్దిగా అంత బలంగా అయితే లేదు. ఎందుకు అది కూడా తెలుసుకోండి. మీ తృతీయ స్థానం, మీ సారీ మీ రాశి నుంచి చతుర్థ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కేతు ఉన్నాడు. కేతు చతుర్థ స్థానంలో ఉంటే అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలుసుకోండి. కేతు చతుర్థ స్థానంలో ఉంటే ప్రత్యేకంగా జాతకుడికి కొన్ని జరగబోయే విషయాలు తెలుస్తుంటాయి. జాతకుడికి కొన్ని జరగబోయే విషయాలు తెలుస్తుంటాయి. కానీ తెలుసుకోవడం ముఖ్యం కాదు, దాని నుంచి ఎలా మనం ఓవర్కమ్ అవ్వడం అది ముఖ్యం. సపోజ్ నాకు తెలుసు నేను ఎగ్జామ్లో పాస్ అవుతానని, కానీ పాస్ అవ్వడానికి ఏం చేయాలి ముందర తెలుసుకోవాలి కదా, చదువుకోవాలి. ఏ సబ్జెక్ట్ చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి, ఎప్పుడు చదువుకోవాలి తెలిసి ఉండాలి కదా అండి. కేవలం తెలిసి ఉండడం ఉపయోగం కాదు, దాన్ని ఎలా మనం ఉపయోగించాలి లైఫ్ లోపల, అది కూడా చాలా ముఖ్యమైన విషయం. కానీ పర్వాలేదు, కేతు మిమ్మల్ని చాలా కొద్ది విషయాలు మంచిగా చేశాడు, బ్యాడ్ అని చెప్పాను, మంచి జరిగింది కూడా అవి కేతు వల్ల. కానీ కేతు వల్ల ఒకటి ఏంటంటే మీకు ఒక మాట చెప్పే స్టార్టింగ్కి భయం భయం చాలా ఎక్కువ గత వన్ మంత్లో చూశారు. ఆ వన్ మంత్ లోపల భయాన్ని చూడడానికి ఇంకో కారణం ఏంటంటే కేతు కూడా మిమ్మల్ని చాలా భయపెట్టాడు. ప్రత్యేకంగా భయపెట్టాడు ఇక్కడ ఫ్యామిలీ లోపల భయపెట్టాడు. ఫ్యామిలీ లోపల కేతు మిథున రాశి వారిని చాలా భయపెట్టాడు. ఇప్పుడు అంత భయం ఉందా అంటే అంత భయం లేదు. ప్రెజెంట్ మిథున రాశి వారు ఒక్కటే ఒక విషయం చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. మీ ఇంట్లో అమ్మగారు ఉన్నట్లయితే వాళ్ళ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ప్రెజెంట్ అమ్మగారు ఆరోగ్యం అంత సరిగ్గా లేదు, ఈ సమయంకి అయితే అంత సరిగ్గా అయితే కనిపించట్లేదు. మదర్ హెల్త్ అంత బలంగా అయితే ప్రెజెంట్ ఇక్కడ మిథున రాశి వారికి కనిపించట్లేదు. Be careful. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది.
చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. Your mother health. ఇంకొక విషయం గమనించండి, ఈ భాగ్యస్థానంలో సూర్యుడు అదే రకంగా శనిదేవుడు అదే రకంగా బుధుడు ఉండడం వల్ల వ్యాపార పరంగా ప్రభుత్వానికి సంబంధించిన ఏవైనా పనులు కనుక పెండింగ్లో ఉన్నట్లయితే, మీ వర్క్ మీ బిజినెస్ ఉంది, అందులో ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా సర్టిఫికేట్ తీసుకోవడానికి ఏదైనా వెయిటింగ్ చాలా రోజుల నుంచి కనుక మీరు చేస్తున్నట్లయితే అటుపక్క నుంచి మీకు మంచి సపోర్ట్ అయితే దక్కబోతున్నది. అని ప్రత్యేకంగా ఏంటంటే మీరు చేసే ఎఫర్ట్స్ లోపల కాస్త దైవీ సహకారం కూడా ఉండబోతుంది. మీరు చేసే ఎఫర్ట్స్తో పాటు దైవీ సహకారం కూడా ఉండబోతుంది. అని దాంతోపాటు విద్యార్థులకు కూడా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు కూడా మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి రోజులే ఉండబోతున్నాయి. మంచి చదువుకోండి, బాగా చదువుకోండి, మంచి సపోర్ట్ కూడా మీకు గ్రహాల నుంచి కనబడుతుంది. కానీ గోచర గ్రహ స్థితి కన్నా మీ జాతకం లోపల కనుక దశ సిరీస్ బాగున్నట్లయితే విద్యార్థులు మంచి స్థానంలో వెళ్ళి తీరుతారు. దశ కనుక సరిగా లేకపోతే కాస్త వేరే ప్రభావం కూడా చూడగలుగుతారు. దశమ స్థానంలో రాహు అదే రకంగా శుక్రుడు ఉన్నాడు. ఇక్కడ మిథున రాశి వారు ఎవరైతే సినిమా ఫీల్డ్ నుంచి సంబంధించి పనిచేస్తున్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. సినిమా ఫీల్డ్ నుంచి ఎవరైతే చేస్తున్నారో పని వాళ్ళకు చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా ఎవరైతే ఇంతవరకు విదేశాలకు వెళ్ళలేదో వర్క్ ప్రపోషన్ కోసం, అంటే వర్క్ పర్పస్ కోసం ఎవరైతే వెళ్ళలేదో వాళ్ళు చాలా ఫారెన్ తిరిగే అవకాశం ఉంది. కొత్త కొత్త చోట్లకి రాబోయే రోజుల్లో చూసే అవకాశం ఎక్కువ కనబడుతుంది సినిమా ఫీల్డ్ లోపల కొత్తగా జాయిన్ అయ్యే వారికి. ఇంకొక విషయం మీరు గమనించండి, ఇక్కడ దశమాధిపతి ద్వాదశ స్థానంలో, ద్వాదశాధిపతి దశమ స్థానంలో ఉండడం వల్ల ఎవరి బిజినెస్ అయితే ఎవరి వరకు అయితే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్కి సంబంధించి పని ఉందో వాళ్ళకు కూడా చాలా మంచి అవకాశాలు కనబడుతున్నాయి. వాళ్ళకు కూడా చాలా మంచి అవకాశాలు కనబడుతున్నాయి. కానీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో దేవగురు బృహస్పతి ఉండడం వల్ల అవుతుంది ఏం తెలుసా, కొన్ని కొన్నిసార్లు కలలు సరిగా పట్టవు. కలలు డ్రీమ్స్ ఏవైతే ఉంటాయో సరిగా పట్టవు. ఆ డ్రీమ్స్ లోపల ఏదో జరుగుతున్నట్టు కనబడుతుంటది. ఇక్కడ మిథున రాశి వారికి ఎవరైతే ఎవరికైతే ప్రత్యేకంగా చెడు కలలు ఎక్కువ పడుతుంటాయో వాళ్ళు తప్పకుండా కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. అది ఎందుకు అవుతుందని చెప్పడానికి మీకు ప్రయత్నిస్తాం. ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ మీకు షష్టాధిపతి రాశిలో ఉండడం వల్ల, షష్టాధిపతి అంటే కుజుడు అవుతాడు. ఈ షష్టాధిపతి రాశిలో ఉండడం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం కనుక మీరు ఏదైనా ప్రిపేర్ అవుతున్నట్లయితే, కాంపిటేటివ్ కోసం ఎగ్జామ్ కోసం కనుక మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే ఇంకా గట్టి ప్రిపేర్ కండి, ఇంకా గట్టిగా ప్రిపేర్ కాండి. కించిత్ కూడా అందులో మీకు లోపం ఉండకూడదు, ఆ రకంగా మీరు ప్రిపేర్ అవ్వండి. కొద్ది బ్యాడ్ హ్యాబిట్స్ కూడా రాబోయే రోజుల్లో కలిగే అవకాశం కనబడుతుంది. కానీ కేర్ఫుల్గా ఉన్నట్లయితే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కానీ ఆడవాళ్ళ నుంచి మరీ జాగ్రత్తగా ఉండండి. కాస్త ఆడవాళ్ళకి సంబంధించిన విషయాల లోపల ఇక్కడ మిథున రాశి వారికి అంత బాగా కనిపించట్లేదు. ఓవరాల్ చెప్పాలంటే మిథున రాశి వారికి రాబోయే రోజులు ఏవైతే ఉన్నాయో సమయము చాలా బాగా ఉండబోతుంది. బాగంటే ముందుకెళ్ళబోతున్నారు. ఇన్ని రోజులు ఏంటంటే ఒకటే చోటు ఆగారు, కానీ రాబోయే రోజుల్లో కాస్త మీరు ముందుకెళ్ళి పరిగెడతబోతున్నారు. ఇది మంచి విషయం, మంచి కండిషనే. కాస్త మీ కులదేవి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎక్కువ ఆరాధించండి, ఎక్కువ వాళ్ళని పూజించండి. అని భాగ్యస్థానంలో మూడు గ్రహాల కాంబినేషన్ ఉండడం వల్ల తీర్థక్షేత్రాలకు వెళ్ళే అవకాశం కనబడుతుంది. పితృదేవతలకి సంబంధించిన ఏదైనా పూజ చేయాల్సినట్లయితే అది కూడా కనబడుతుంది. Because ఎందుకంటే పితృదేవతలు ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. తొమ్మిదో స్థానం ఇది పితృస్థానం. ఆ పితృస్థానంలో పితృదేవుడైన సూర్యుడు వచ్చాడు. తోడుగా కూడా శనిదేవుడు, సంతానకారకుడు సూర్యుడు, సూర్యుడు సూర్యుడితో పాటు శనిదేవుడు కూడా ఉన్నాడు, బుధుడు కూడా ఉండడం వల్ల పితృదేవతలకి సంబంధించిన ఏదైనా పూజ రాబోయే రోజుల్లో మీరు చేసే అవకాశం కూడా చాలా ప్రబలంగా కనబడుతుంది. ఈ టైంలో మీరు ఏదైనా చేయాలనుకున్నట్టే చేయండి, చాలా మంచి రిజల్ట్స్ మీరు తప్పకుండా చూడగలుగుతారు. దశమ స్థానంలో రాహుతో పాటు శుక్రుడు ఉండడం వల్ల ఎక్కడైనా మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కొత్త ప్రేమ సంబంధం మొదలే అవకాశం కూడా ఇక్కడ మిథున రాశి వారికి ప్రెజెంట్ కనబడుతుంది. కులదేవత ఆరాధన ఎక్కువ చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.